అందరికీ నమస్కారం. మీరు అవసరమైన పనులు చేయించుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? నిజంగా ఎవరు సరిగ్గా చేయబోతున్నారో తెలియక అసంతృప్తి ఎదుర్కొంటున్నారా? మీ సమస్యలకు పరిష్కారం ఉపయోగ్ సేవ. ఉపయోగ్ సేవ మీ అవసరాలకు సరైన సేవల గురించి పూర్తిగా వివరాలు అందిస్తుంది మరియు మీ పనులను సులభంగా చేయిస్తుంది. ఇకపై సందేహాలు మరియు గందరగోళాలు మర్చిపోండి. ఉపయోగ్ సేవ సభ్యత్వం తీసుకోవడం ద్వారా మీరు పొందే లాభాలు: గుర్తింపు కార్డు. మీకు వ్యక్తిగత ప్రైవేట్ గుర్తింపు కార్డు ఉపయోగ్ సేవ అందిస్తుంది. ఇది అనేక సేవలను త్వరగా పొందడానికి సహాయపడుతుంది. అపాయాల్లో సహాయం. మీకు ఏదైనా అపాయం వచ్చినప్పుడు కార్డు మీద ఉన్న మీ కుటుంబ సభ్యుల ఫోన్ నంబర్లకు సమాచారం ఇవ్వడానికి ఈ ఉపయోగ్ సభ్యత్వ కార్డు సహాయపడుతుంది. ఆన్లైన్ ప్రచారం. మీ సేవలు మరియు వ్యాపార వివరాలను గురించి ఆన్లైన్లో ప్రముఖంగా ప్రదర్శించడానికి, అందరికీ తెలియజేయడానికి ఉపయోగ్ సేవ పనిచేస్తుంది. వెరిఫై చేయబడిన సిబ్బంది. ఉపయోగ్ సేవ వద్ద పనిచేసేవారు ముందుగా ఉపయోగ్ సేవ వారి చేత తనిఖీ చేయబడిన వారై ఉంటారు. మీకు ఎటువంటి సమస్యలు కలిగించకుండా ఉండడానికి ఉపయోగ్ సేవ ఈ పని చేస్తుంది. ఆన్లైన్ భద్రత. ఆన్లైన్లో మోసాలకు బలి కాకుండా మీ సేవలను సురక్షితంగా పొందడానికి ఉపయోగ్ సేవ పనిచేస్తుంది. ఇక నుండి మీరు ఇతరులకు తెలియని వారికి మీ ఓటీపీలు, ఇతర ముఖ్య సమాచారం ఏదీ ఇవ్వవలసిన పని లేదు. డాక్యుమెంట్ నిర్వహణ. మీ పత్రాలను సురక్షితంగా నిల్వ చేసుకోవడం, ప్రింట్ చేసుకోవడం, మీ వారికి షేర్ చేసుకోవడానికి అనుగుణంగా ఉపయోగ్ సేవ మీకు మొబైల్ అప్లికేషన్ అందిస్తుంది. మీరు ఉపయోగ్ సేవలో చేరడం ద్వారా మీ వారికి, మీ చుట్టుపక్కల వారికి కూడా సేవలను అందించడానికి సహాయపడవచ్చు. మేము అందించే ప్రధాన సేవలు: సంఘాలు మరియు సొసైటీల రిజిస్ట్రేషన్ మరియు వాటి యొక్క అభివృద్ధి కోసం సహాయం చేయడం, వ్యాపారం మరియు వృత్తి రిజిస్ట్రేషన్ మరియు అభివృద్ధికి సహాయపడడం, ఉద్యోగ సమాచారం అందించడం, స్థానిక వ్యాపారాల గురించి సమాచారం అందించడం, క్లాసిఫైడ్ పోస్టింగ్, వృత్తి నిపుణుల వివరాలు అందించడం, ఇతర అవసరమైన సమాచారం అందించడం. మా సేవలను పొందడానికి కాల్ చేయండి nine double five three eight double five nine double five మరియు nine eight four eight five triple seven double eight మరియు nine double five zero five triple seven double eight.
మా ఆఫీసు చిరునామా: UPAYOG SEVA, మున్సిపల్ ఆఫీస్ పక్కన, Kamareddy, Telangana five zero three triple one. Website W W W dot Upayog Seva dot com. Email info at the rate Upayog Seva dot com. Upayog Seva మీ జీవితాన్ని సులభతరం చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.